కొత్త కొత్త కలెక్షన్ వచ్చినాయండి. తక్కువ బడ్జెట్, ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు కానీ హోల్సేల్గా కావాలంటే నేను ఇచ్చే సూరత్లు ఇచ్చే రేట్ ఇస్తా. ఏ చీరైనా మెత్తడి చీర రెండు వందల యాభై. కొలత అయితే పెద్దది వస్తుందండి, ఐదున్నర మీటర్ చీర, jacket separate. Chilli red, royal blue, mehndi colour, ఇట్లా కలర్ మ్యాచింగ్ ఎనిమిది కలర్స్. ఇట్లా సెట్ వైజ్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్ రేటు రెండు వందల యాభై. ఇవ్వండి చిన్న జీలకర్ర డిజైన్ అంటే చిన్న పుష్పాలు, జీలకర్ర డిజైన్, కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉంది. ఇవ్వండి శారీ అంతా ఇట్లా బాందిని స్టైల్లో వస్తుంది. ముగ్గులు డిజైన్, ముగ్గులు design, black mustard yellow రాణి colour, colour combination, love symbol design అండి, సూపర్గా ఉంటుంది. Love symbol design. Red colour ఒక యాభై చీరలు, వైట్ కలర్ ఒక యాభై చీరలు తెప్పించా, బాగుపోతున్నాయి మేడం. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, గులాబీ డిజైన్ సూపర్గా ఉంది, స్మూత్గా దూదున్నట్టుందండి. ఇళ్ళ దగ్గర నాలుగు వందలు ఈజీగా అమ్మచ్చు, రెండు వందల యాభై. బాందిని అండి. ఇదిగోండి కింద షుబూరి డిజైన్ వచ్చి బాందిని వస్తుంది. Colour combination green, red, black, emerald పచ్చ కలర్ కాంబినేషన్. ఇది వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఏ చీరైనా రెండు వందల యాభై. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్గా ఒకటి రెండు అమ్మమండి, ఇట్లా ప్యాకెట్ వైజ్ అమ్ముతాం. ప్యాకెట్కి ఆరు కానీ ఎనిమిది కానీ వస్తాయి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది గుంటూరు కారం డిజైన్ అంటారు, బాగుంటుంది. చిన్న మల్లె మొగ్గల డిజైన్ అండి, పూల డిజైన్, ఫ్లవర్ మ్యాచింగ్, కమలం డిజైన్, చిన్న చిన్న పూల డిజైన్, ఎంత క్లాసిక్గా ఉందండి. కాఫీ కలర్, వైలెట్, పచ్చి మామిడికాయ వైలెట్ కలర్ కాంబినేషన్. ఏ చీరైనా రెండు వందల యాభై. షుబూరి డిజైన్. మా షాప్ మీ అందరికీ తెలిసిందే కదా, రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది బి బ్లాక్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది వైష్ణవి కాంప్లెక్స్. ఒక వీడియోలో అన్ని రకాలు పెట్టాలంటే కుదరదు కదా, కొద్దిగా ఐటమ్స్ మీకు పరిచయం చేస్తాం. సార్ మేము అమ్ముకోవడానికి ఒక యాభై చీరలు కావాలా, డెబ్బై చీరలు, వంద చీరలు కావాలంటే ఎప్పుడు బేళ్ళు రెడీగా ఉంటే మీ చక్క షాపు విజిట్ చేయండి అన్న. మీరు రాలేమన్నా దూరాభారం మాది అంటారు కదా, మేమైతే జెన్యున్గా సరుకు అవసరం ఉంటే డబ్బులు రెడీగా ఉంటేనే డబ్బులు చూసుకొని మాకు ఫోన్ చేయండి. ఏ చీరన్నా రెండు వందల యాభై. ఈ ఫ్యాబ్రిక్ మెత్తటి చీర, ఇది చాలా స్మూత్గా ఉంటుంది, కానీ క్వాలిటీ అయితే సూపర్. ఎన్ని వాస్తవంగా బాక్సులు వస్తాయండి, మేము బాక్సులు లేకుండా రేటు మాట్లాడి సూరత్ ఫ్యాక్టరీ నుంచి తగ్గించి తీసుకొస్తున్నాం. ఏ చీరనా మీకు ఇచ్చేది ఎంత అండి? రెండు వందల యాభై. సపోజ్ ఈ మ్యాచింగ్ ఎన్ని వస్తాయి? ఎనిమిది వస్తాయి. ఎనిమిది కలర్స్ ఇవ్వండి. పిస్తా గ్రీను, రత్నావళి కలరు, డార్క్ రాణి కలరు, ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ చాలా క్లాసిక్ ఉంది. సరుకు అయితే నిలవ ఉండదండి, వస్తున్నాయి బేళ్ళు అయిపోతున్నాయి మేడం. ఇదిగోండి చిన్న పూల డిజైన్ ఎంత క్లాస్ ఉంది పూల design, coffee colour, maroon colour, నేరేడు పండు, ఇదిగోండి నావీ బ్లూ, ఇది ఒక మ్యాచింగ్ ఐదు చీరల ప్యాకెట్. ఇది లోటస్ కమలం పూలతో ఇచ్చాడు. ఇదిగోండి coffee colour, Thums Up colour, green colour, ఇటిరా colour, పచ్చి మిలిటరీ గ్రీన్, ఇది ఒక మ్యాచింగ్ మేడం. ఇది చూడండి అసలు ఎంత బాగుంది గులాబీ డిజైన్, నావీ బ్లూ, మెరూన్, నేరేడు పండు, గ్రీను, వైలెట్, చక్కటి కలర్ కాంబినేషన్, డిజిటల్ ప్రింట్ అంటారు. మనం ఇచ్చేది కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళు నాలుగు వందలు ఈజీగా అమ్మచ్చండి. నాలుగు వందలు అమ్మపోతే ఇక అనవసరం బట్టల వ్యాపారం. కొలతలు పెద్దవి వస్తాయి. ఇవన్నీ ఇవన్నీ షాపులు ఉండే క్వాలిటీలు బాగుంటాయి. నేరేడు పండు, రాణి colour, yellow, black, red, navy blue. Resale customer.